Hello, welcome to Chandu vlogies. Dasara సెలవులు కదా, పిల్లలు ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోతున్నారని వాటర్ పార్క్ ఎక్కడైనా ఉందేమో అని చూస్తే ఇది ఓపెన్ చేసి ఉంది. అంటే జనరల్గా ఇప్పుడు వాటర్ పార్కులు అంత ఓపెన్ చేసి ఉండవు, కానీ ఇక్కడ ఓపెన్ అయ్యి ఉందని వచ్చాము. చూడాలి లోపల అసలు దీని సంగతి, దీని పరిస్థితి ఎలా ఉందో. యాక్చువల్గా మేమైతే చాలా పెద్దదేమో అనుకుని ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాం, కానీ చూస్తే చిన్నదే. అంటే ఒక త్రీ స్లైడ్స్ ఉన్నాయి, త్రీ టైప్ ఆఫ్ స్లైడ్స్ ఉన్నాయి. ఒకే ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది. మధ్యలోనేమో కిడ్స్కి అటువైపు సిక్స్ ఫీట్, ఇటువైపు ఫోర్ ఫీట్ అనమాట. మేమైతే ఫుల్ ప్లాన్డ్గా బట్టలన్నీ సర్దుకున్నాము. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే ఆ బట్టలు సర్దుకున్న బ్యాగ్ వదిలేసామని. ఇంకేం చేస్తాం, వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకున్నాం. కానీ మా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ బట్టలు వేసుకొని ఇలా తీసుకుందాం ఫోటో, అలా తీసుకుందాం ఫోటో అనుకున్నాం. సో మొత్తం రివర్స్ అయ్యింది. మా చిన్నమ్మాయికి వాడి సైజు లేదని చెప్పేసి డ్రెస్ వేయలేదు, కానీ చల్లగా ఉంది అందుకని పెద్ద సైజ్ అయినా పర్వాలేదని చెప్పేసి ఎం సైజ్ వేస్తాం అనమాట. కానీ అదే సూపర్గా సెట్ అయిపోయింది. ఎక్కడ మొదట్లో చాలా భయపడిపోయారు పిల్లలిద్దరూ, కానీ తర్వాత అసలు రమ్మన్నా రాలేదనమాట. మా ఆయన మాత్రం ఆయనకి వచ్చిన స్విమ్మింగ్ మొత్తం చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ దసరాకి కెమెరా తీసుకున్నాము, ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మెమరీస్ క్యాచ్ చేయగలిగాం అనమాట. ఇంతకీ దీని లొకేషన్ ఎక్కడో చెప్పలేదు కదా. విజయనగరం నుంచి వస్తున్నప్పుడు భీమిలి బీచ్కి ఒక టర్న్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఆ స్టార్టింగ్లోనే వాటర్ పార్క్ ఉంటుంది, వేవ్స్ పార్క్ అనమాట. అంతా బాగుంది కానీ గచ్చు మొత్తం నాచు పట్టేసింది వాటర్లోని. సో బాగా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ ఫోర్ ఫీట్ పిల్లలకి అనమాట, ఇది మాత్రం స్కిడ్ అయినా సరే పడిపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఈ పక్కన స్లైడ్స్లో నుంచి దూకినప్పుడు కింద నుంచి నించోడానికి గ్రిప్ దొరకట్లేదు అనమాట. యాక్చువల్గా అయితే నాచు పట్టకూడదు. ఇక్కడ ఒక ఆవిడ మెయింటైన్ చేస్తున్నారు, ఆవిడ చాలా మంచి ఆవిడలా ఉన్నారు, కానీ మెయింటెనెన్స్ ఎలాగో తెలియలేదేమో మొత్తం నాచు అంతా అంటికిపోయి ఉంది. సో అలా పడినప్పుడు ఏంటంటే మనకి అన్నిసార్లు గ్రిప్ దొరకట్లేదు అనమాట. కాబట్టి ఆవిడకైతే చెప్పాము ఈసారి నాచు బాగా క్లీన్ చేయాలి అని. ఆవిడ ఫిల్టర్స్ యూజ్ చేస్తున్నారు, టెంపరేచర్ చెక్ చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ మరి నాచు ఎలా పడుతుందో, క్లీనింగ్ అయితే మాత్రం కొంచెం అంతగా లేదు. కానీ ఎలా ఉంటుందంటే మనం ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ ఉండి ఇలాంటి రైడ్స్ ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఏమాత్రం వాటర్ పార్క్ వెళ్ళామనిపించదు, కానీ పక్క వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అలా ఫీల్ వస్తుంది. సో వాటర్ రైడ్స్కి ఖచ్చితంగా పాలిస్టర్ క్లాత్లో వేసుకోవాలి, అప్పుడే బాగా స్లైడ్ అవ్వడానికి అవుతుంది. లేకపోతే ఇగో ఈ తిప్పలు వస్తాయి అన్నమాట. అస్సలు జారలేకపోతున్నారు.
Last last.
మేము త్రీ మధ్యాహ్నం త్రీకి అక్కడికి రీచ్ అయ్యాము. అక్కడ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉన్నాం అనమాట. ఈ లోపు అంటే ఫోర్ థర్టీ నుంచి జనాలు ఎక్కువ అయ్యారు తప్ప మేము వెళ్ళేటప్పుడు ఓన్లీ టూ ఫ్యామిలీసే. నిజంగా ఎక్కువ మంది అయితే అస్సలు బాగోదు. ఇది కొంచెం చిన్న పూల్ కదా, అందులోని మరీ ఎక్కువ స్విమ్మింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారంటే అసలు మనకి భయం వేస్తుంది.
బాగుందా? నాకు అక్కడ స్క్రీన్ మీద రావట్లేదు. ఒక్క నిమిషం. ఇప్పుడు స్టార్ట్.
పిల్లలతో మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసాం. ఆ నాచు ఒక్కటి లేకపోతే ఇది చాలా వర్త్. అంటే ఎంట్రీ ఫీజ్ కూడా మనిషికి టూ ఫిఫ్టీ, రెండు వందల యాభైకి ఒక మనిషి, పిల్లలకైతే నూట యాభై, మా చిన్నోడికైతే తీసుకోలేదు అసలు. సో మామూలుగా చూడటానికి అయితే ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. కాబట్టి ఫ్యామిలీ అంటే ఏంటి, దసరాకి మెయిన్ ఓపెన్ అవ్వవు జనరల్గా, ఓన్లీ సమ్మర్లో ఓపెన్ చేస్తారు. కానీ ఈ పార్క్ నిజంగా చిన్నది, చాలా వర్త్. ఇంట్లో చిన్న బకెట్తో నీళ్ళున్నా సరే క్షమించదు, అందులో దూకేద్దామనో లేకపోతే కాలు పెట్టి రెండు కాలు పెట్టి కూర్చోవడం అలా చేస్తూ ఉంటుంది. అయితే ఎప్పటి నుంచో వాటర్ పార్క్ తీసుకొద్దాం అనుకున్నాము. మొత్తానికి ఈరోజు తన కోరిక మొత్తం నెరవేరింది. తను వద్దన్నా సరే మేము ముంచేస్తున్నాము. రెండు సార్లు అయితే ఆ నీటిలో తేలిపోయింది. నేను స్లైడ్ ఎక్కేటప్పుడు తను మా ఆయన పట్టుకున్నారు కదా అని చెప్పి నేను స్లైడ్ ఎక్కి కూర్చుంటే వెనక్కి తిరిగి చూసేటప్పటికి తేలుతుందనమాట. గబగబా వెళ్ళి పట్టుకున్నాము. అది కూడా కిడ్స్ పూల్లో తనంతట తానే నించుని పోవచ్చు, కానీ మేము మిగతా పెద్ద పూల్లో మాత్రం వాళ్ళని ఒక్కరిని వదలలేదు. బయట కార్ కూడా పార్కింగ్ అది చాలా బాగుంది, పెద్ద ఫ్యామిలీస్ కూడా చాలా బాగుంటుంది. అలా అయిందనమాట వాటర్ పార్క్. నిజంగా చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళండి. కానీ నా చేత మాత్రం నేనేం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం ఎవరైనా సరే నాచు వాటర్ మొత్తం అయిపోతే అందులో మునగడానికి ఇష్టపడరు. కానీ ఆ ఫీల్ ఏం అనిపించలేదు. మేబీ జనాలు ఎక్కువ మంది అంటే రీసెంట్గా ఓపెన్ చేయటం, మళ్ళీ అది ఇంకా టైం పడుతుందేమో క్లీనింగ్కి, అంతే తప్ప అయితే వర్త్ మాత్రం చాలా బెస్ట్ నేనైతే చెప్పగలను. మా పిల్లలిద్దరికీ మాత్రం కరెక్ట్గా సరిపోయింది. అంటే వాళ్ళు ఎక్కడికి తప్పిపోలేరు. మేము కూడా ఎక్కువ దూరం కాదు, ఎక్కువ రైడ్స్ కాదు కాబట్టి లోపలే ఉంటారు. సో అలాగా ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఉంది ఉంది ఎక్కడే ఉంటా, ఎక్కడికి.